విద్యార్థులు 10వ తరగతి నూతన వాచకంలోని నేపథ్యాలను గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. మొదటిది ప్రత్యక్ష దైవాలు పాఠ్యాంశ నేపథ్యం రాయండి. దీనికి జవాబు: కౌశికుడు ఒకరోజు మధ్యాహ్నం సమయంలో ఒక ఇంటి ముందు నిలబడి భిక్ష కోరుతాడు. ఆ ఇంటి ఇల్లాలు ఆ సమయంలో ఇంటికి వచ్చిన భర్తను సేవిస్తూ ఉండడం వల్ల భిక్ష వేయడం ఆలస్యం అవుతుంది. నిర్లక్ష్యం చేసిందనే కోపంతో కౌశికుడు ఇల్లాలి వంక కోపంగా చూడగా, మహాత్మా, నేను చెట్టుపైనున్న పక్షిని కాదు, సన్యాసికి ఇంత కోపం తగదు అని మంచి మాటలు చెప్పింది. ఇంకా ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలనే కోరిక ఉంటే మిథిలా నగరంలో నివసించే ధర్మవ్యాధుడిని కలవమని చెప్తుంది. కౌశికుడు ధర్మవ్యాధుడి దగ్గరికి వెళ్ళి ధర్మ సూక్ష్మాలు బోధించమని కోరుతాడు. ఇదే ఈ పాఠ్యాంశానికి నేపథ్యము. తర్వాత జలియన్ వాలాబాగ్ పాఠ్యాంశ నేపథ్యము. జలియన్ వాలాబాగ్ పంజాబ్ రాష్ట్రంలోని అమృత్సర్లోని ఒక ఉద్యానవనము. 1919 ఏప్రిల్ 13వ తేదీన పంజాబీలు జరుపుకునే వైశాఖి పండుగ వేడుక చూసేందుకు వచ్చిన ప్రజలు జలియన్ వాలాబాగ్లో బహిరంగ సభ జరుగుతుండటంతో అక్కడికి చేరుకున్నారు. బ్రిటిష్ అధికారి జనరల్ డయ్యర్ తన ఆదేశాలను ధిక్కరించారని నిరాయుధులైనటువంటి ప్రజలపై కాల్పులు జరపాల్సిందిగా తన సైనికులను ఆదేశించాడు. వారు విచక్షణ రహితంగా 1650 రౌండ్లు కాల్పులు జరిపారు. ప్రజలు తప్పించుకోగలిగే అవకాశాలు అక్కడ ఏమాత్రము లేకపోవడంతో 379 మందికి పైగా భారతీయులు ప్రాణాలు కోల్పోయారు. వేలాది మంది గాయపడ్డారు. భారత స్వాతంత్రోద్యమ చరిత్రలో ఈ ఉదంతము అత్యంత దురదృష్టకరమైన సంఘటనగా, విషాద దినంగా, చీకటి రోజుగా మిగిలిపోయింది. ఇది ఈ పాఠం యొక్క నేపథ్యము. తర్వాత రాజధర్మం పాఠానికి నేపథ్యం రాయండి. యమునాచార్యులు తన శాస్త్ర పాండిత్యంతో పాండ్యరాజును జయించి అర్ధరాజ్యం గెలుచుకొని చక్కగా పరిపాలన చేస్తున్నాడు. క్షేత్రధర్మంతో యుద్ధాలు, యజ్ఞాలు, దాన ధర్మాలు చేస్తాడు. గురువైనటువంటి శ్రీరామమిశ్రుని ఉపదేశంతో రాజ్యాన్ని కుమారునికి అప్పగించి రాజధర్మాలను బోధిస్తున్నాడు. ఇది ఈ పాఠ్యాంశానికి చెందిన నేపథ్యము. యుద్ధ విజేత పాఠ్యాంశ నేపథ్యం రాయండి. రోహిణీ నది జల వివాదంలో యుద్ధం చేయాలనే శాక్యులు చేసిన తీర్మానాన్ని సిద్ధార్థుడు వ్యతిరేకించాడు. యుద్ధాల వల్ల నష్టమే గాని లాభం లేదన్నాడు. యుద్ధాన్ని నివారించడానికి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు. ఈ సంఘటనే యుద్ధ విజేత పాఠ్యాంశానికి నేపథ్యము.
వచ్చిన భాగం నేపథ్యాలు. కన్యాశుల్కం పాఠ్యాంశ నేపథ్యం రాయండి. వెంకమ్మ అగ్నిహోత్రావధానులు పెద్ద కూతురు బుచ్చమ్మ, చిన్న కూతురు సుబ్బి, కొడుకు వెంకటేశం. వెంకటేశం ఇంగ్లీష్ చదువు కోసం విజయనగరంలో ఉంటాడు. అతని ప్రైవేటు మాస్టర్ గిరీశం. పరీక్ష తప్పి సెలవుల్లో ఇంటికి ఏ మొహం పెట్టుకొని వెళ్ళాలా అని వెంకటేశం ఇబ్బంది పడుతున్న సమయంలో గిరీశం అతనికి భరోసా ఇస్తాడు. వెంకటేశంతో పాటు సెలవుల్లో అతడికి చదువు చెప్పే నెపంతో ఊరికి వెళ్తాడు. ఇదే కన్యాశుల్కం పాఠ్యాంశానికి నేపథ్యము. కన్యాశుల్క నాటక రచనా నేపథ్యాన్ని తెలపండి. 1880వ సంవత్సర కాలంలో ఆనంద గజపతిరాజు విజయనగరం పరిసర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి కన్యాశుల్క వివాహ వివరాలు సేకరించారు. ఆ సర్వే వలన ఏటా దాదాపు 344 బాల్య వివాహాలు జరిగేవనే విషయము తెలిసింది. ఇది గురజాడ వారి మనసును ఎంతగానో బాధించింది. ఈ సంఘటనే గురజాడ కన్యాశుల్కం నాటకం రాయడానికి నేపథ్యంగా నిలిచింది. ఆనంద గజపతిరాజు సూచనతో గురజాడ తనను ఎంతో బాధించిన ఈ సామాజిక దురాచారాన్ని ఇతివృత్తంగా తీసుకొని కన్యాశుల్కం అనే జనరంజనమైన నాటకాన్ని రూపొందించారు. ఇవి మనము చదువుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి నేపథ్యాలు. మీకు గనక నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ sirisha lessons like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ స్నేహితులకు కూడా పంచండి. Thank you for watching.